Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలు మరియు రవ్వతో కలిపి హెల్తీగా స్వీట్ని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన sweet అయితే చాలా రుచికరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇందులోకి మనం చక్కెర వాడకుండా హెల్తీగా బెల్లంని వేసుకుని sweet చేసుకోవచ్చు. ఇంట్లో పచ్చి కొబ్బరి కనుక ఉంటే ఇలా కొబ్బరి పాలు రవ్వతో కలిపి చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా sweet చేసుకొని తినేయొచ్చండి. చాలా రుచికరంగా ఉంటుంది. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు sweet కావాలని అడిగినప్పుడు ఇలా నెయ్యి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్వీట్ని. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నోరూరించే ఈ రుచికరమైన స్వీట్ని ఇప్పుడు హెల్తీగా ఎలా చేయాలో చూద్దామండి. ఈ స్వీట్ని చేయడానికి ముందుగా నేనైతే ఒక కొబ్బరిని మొత్తం తీసుకున్నాను. ఇలా కొబ్బరిని మొత్తం తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ కొబ్బరి వెనుక భాగంలో ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసైనా ఈ స్వీట్ని చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే ఈ కొబ్బరి వెనుక భాగంలో ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి sweet చేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు ఎన్ని కప్పులు వచ్చాయో ఒకసారి లెక్కకు పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ నాకైతే ఒక రెండు కప్పుల మీద ఒక పావు కప్పు వరకే వచ్చాయండి. ఇలా కొబ్బరి ముక్కలను కప్పుల ద్వారా లెక్క పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి కొన్ని వాటర్ వేసుకొని. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీనిపైన స్ట్రెయినర్ పెట్టుకొని ఈ కొబ్బరిని మొత్తం ఈ స్ట్రెయినర్లో వేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని మొత్తం స్ట్రెయినర్లో వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు అలాగే ఉంచండి. కొబ్బరి పాలు మొత్తం గిన్నెలో పడతాయండి. అప్పుడు మనకి కొబ్బరి పాలు తీయడం చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఇలా గరిటెతో కొంచెం కొబ్బరిని మొత్తం ప్రెస్ చేయండి. మిగిలి ఉన్న కొబ్బరి పాలు కూడా ఈ గిన్నెలో పడిపోతాయి. కొబ్బరి పాలు తీసిన తర్వాత ఈ కొబ్బరిని మొత్తం మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కొబ్బరి పాలు తీసుకోండి. మీరు కావాలనుకుంటే ఒక శుభ్రమైన క్లాత్లో ఈ కొబ్బరిని మొత్తం వేసి గట్టిగా పిండితే మనకి ఈజీగా వచ్చేస్తాయండి కొబ్బరి పాలన్నీ. ఇలా ఒక త్రీ టైమ్స్ వరకు కొబ్బరిని మొత్తం మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇలా చేయగా వచ్చిన కొబ్బరి పాలన్నీ కూడా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి.
ఉప్మా రవ్వ అంటారు కదా, లేకపోతే సూజీ రవ్వ అని కూడా అంటారండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ రవ్వను మంచిగా వేయించుకోవాలండి. రవ్వను ఎంత చక్కగా వేయించుకుంటామో మనకి sweet కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రవ్వ కొద్దిసేపు వేగిన తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇలా గోధుమ పిండి వేస్తే ఈ sweet చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ గోధుమ పిండిని మొత్తం రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా ఉండలేమి లేకుండా పిండిని మొత్తం బాగా కలుపుకోండి. రవ్వ మొత్తం ఇలా చక్కగా వేయించుకోవాలండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. ఇలా వేయించిన రవ్వను మొత్తం గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీనిలోకి కొబ్బరి పాలు వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి కాకుండా ఒక రెండున్నర కప్పుల వరకు కొబ్బరి పాలను వేసుకోవాలి. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ కొబ్బరి పాలు వేసుకోండి, లేకపోతే మొత్తం ఉండలు కట్టేస్తుందండి. అందుకే చల్లారిన తర్వాతనే కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొబ్బరి పాలు వేసిన తర్వాత స్పూన్తో మొత్తం రవ్వ మొత్తం పాలలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడే మనకి రవ్వ కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మళ్ళీ మరొక హాఫ్ కప్ వరకు కొబ్బరి పాలను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మళ్ళీ మిగిలి ఉన్న కొబ్బరి పాలను కూడా వేసుకోండి. ఇలా కొన్ని కొన్ని కొబ్బరి పాలు వేసుకుంటూ రవ్వను మొత్తం కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఈ sweet పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొబ్బరి పాలు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు ఇది ఇలాగే పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దీనిలోకి ఒక కప్పున్నర వరకు బెల్లం వేసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో, కప్పు బావు లేకపోతే కప్పున్నర వరకు బెల్లం తీసుకోండి. sweet ఎక్కువగా తినేవారు అయితే కప్పున్నర వరకు వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత దీనిలో వాటర్ ఏమీ వేయకుండా ఇలాగే బెల్లంని కరిగించుకోండి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇలా అవుతుందండి. ఇప్పుడు ఈ బెల్లంలోకి నానబెట్టి ఉంచుకున్న రవ్వను మొత్తం వేసుకోవాలండి. కొబ్బరి పాలలో నానబెట్టిన రవ్వను మొత్తం వేసుకోవాలి. ఈ రవ్వను మొత్తం వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ రవ్వను మొత్తం బెల్లంలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇలా అవుతుందండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ వరకు ఇలాగే కలుపుతూ ఉండాలండి. దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలోకి ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేయడం ద్వారా ఈ sweet రుచి చాలా బాగుంటుందండి. సాల్ట్ యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా ప్యాన్ నుంచి రవ్వ సపరేట్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా రవ్వ కలిపేటప్పుడు మనకి ఇందులో నుంచి మనం కొబ్బరి పాలు వేసాం కాబట్టి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. మనం దీనిలోకి నెయ్యి వేయాల్సిన అవసరమే లేదు.
ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు మనం రవ్వను మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక కేక్ ప్యాన్ తీసుకొని దీనిలోకి కొంచెం నెయ్యిని వేసుకోండి. ప్యాన్కి మొత్తం నెయ్యిని స్ప్రెడ్ చేయండి. ఇలా నెయ్యి మొత్తం రాసిన తర్వాత దీనిలోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. మీరు కావాలనుకుంటే పిస్తా పప్పులైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ రవ్వను కూడా వేసుకోవాలి. ఇలా రవ్వను వేసి మొత్తం గరిటెతో ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీ దగ్గర కేక్ ప్యాన్ లేకపోతే ఏదైనా స్టీల్ గిన్నెను తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసి ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకోండి. అలా కూడా ఈజీగా వచ్చేస్తుంది. అప్పటికప్పుడు మనం బేక్ చేయాల్సిన పని లేకుండా ఇలా చాలా సింపుల్ వేలో కూడా కేక్ చేసుకోవచ్చండి. ఇలా మనం నెయ్యి, ఆయిల్ వేయకుండా చాలా ఈజీగా కేక్ని చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చాక్తో ప్యాన్ అంచుల వెంబడి ఇలా కట్ చేయాలండి. అప్పుడు మనకి ఈ కేక్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీనిపైన ఒక ప్లేట్ పెట్టి ఇలా రివర్స్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే, మీరు దీన్ని స్వీట్ అంటారో లేకపోతే కేక్ అంటారో మీ ఇష్టం అండి. ఇలా చేసిన ఈ స్వీట్ అయితే చాలా రుచికరంగా ఉందండి. దీనిలోకి నెయ్యి వాడకుండా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.